Here we go. The mass ka das. Vishwa garu, okay, I'm safe. Okay, actually మీరు ఈ Mechanic Rocky సినిమాలో మీరు మెకానిక్ కదా, సో మెకానిక్ కాబట్టి నాకు రెండు మూడు కార్లకు సంబంధించి డౌట్లు ఉన్నాయండి. సరే మిమ్మల్ని అడుగుతాను. ఇప్పుడు ఈ కార్లో అన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ స్టీరింగ్ కదా, మనకి ఎటు కావాల్సి అటు తీసుకెళ్తుంది కదా. కార్లో ఇంపార్టెంట్ థింగ్ స్టీరింగ్. సరే, మరి మీ లైఫ్కి స్టీరింగ్ ఎవరు?
నా నా లైఫ్కి స్టీరింగ్, తాళం చెయ్యి, ఎక్సిలేటర్, గేర్ అన్నీ నేనే, తప్పదు.
సరే మా వాళ్ళందరి కోసం మీరు కాకుండా చెప్పండి స్వామి.
నేను కాకుండా అంటే స్టీరింగ్ ఇంకా వాళ్ళే. యా,
అరే వా, వెరీ గుడ్ ఆన్. సరే సెకండ్ క్వశ్చన్, ఈ కారు బరువును మోసే టైర్లు ఉంటాయే, అలా మిమ్మల్ని మోసే
my family.
అయ్యి ఈయన ఫ్యాన్స్ ఫ్యామిలీ చాలా స్మార్ట్ ఆన్సర్లు చెప్తున్నారు. ఓకే, కార్కి అన్నిటికంటే ఇంపార్టెంట్ పార్ట్ the engine. మరి మీ లైఫ్లో ఇంజిన్ ఎవరు?
నా లైఫ్లో ఇంజనా
అదే అదే ఆన్సర్ వచ్చేసింది కదా, చెప్పండి చెప్పండి.
సార్ అంత గ్యాప్ ఇస్తే చాలా డౌట్స్ వస్తాయి, తొందరగా చెప్పేయండి.
ఎతుక్కుంటున్నా, ఇంజన్ ఇంకా ఎతుక్కుంటున్నా.
ఇంకా ఎత్తుకుంటున్నారా?
యా, నీకు దొరికితే చెప్పు, ఫిక్స్ చేసుకుంటా.
అరే నాకు చాలా మంది కనిపిస్తున్నారండి ఇక్కడే. ఓకే
వాళ్ళకి ఆల్రెడీ ఉన్నట్టున్నాయి ఇంజన్లు, మనకెందుకు చెప్పు.
మీరు బాగా ప్రిపేర్ అయ్యి వచ్చారు సార్ గట్టిగా.
అవును కదా, నా క్వశ్చన్ పేపర్ ఇంటికి పంపారు మీరు, అందుకే ప్రిపేర్ అయ్యి వచ్చిన.
సరే ఇంకో క్వశ్చన్. సరే ఇది కాదు, మనం
అడుగు నువ్వు ఇంట్రెస్టింగ్ అడుగు, నువ్వు ఇంట్రెస్టింగ్ అడగకుండా నా ఆన్సర్.
కారు ఇంజన్లు పక్కన పెట్టేద్దాం. టెల్ మీ సంథింగ్, అంటే మీరు అసలు ఈ ఒకవేళ
సైలెన్సర్ గురించి అడగకంతే.
ఒకవేళ మీరు లాంగ్ డ్రైవ్కి వెళ్ళాలనుకుంటే, ఓకే, మీరు సే నందమూరి బాలకృష్ణ గారు డ్రైవ్ చేస్తున్నారనుకోండి, మీరు సెట్ చేసిన కారు ఆయన డ్రైవ్ చేస్తున్నారనుకోండి, మీరు పక్కన కూర్చున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
నేను పక్కన కూర్చున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలా,
బాలకృష్ణ గారు డ్రైవ్ చేస్తే
ఇంకొక డ్రైవర్ని పెట్టుకోవడం, ఎందుకంటే మేము ఇద్దరం డ్రైవింగ్ చేయం, ఆన్ the wheels వేరే పని చేద్దామని బెటర్ కదా.
ఆయన కారోబార్,
యా లే చిచి ఏంటా మాటలు.
సారీ అండి, సారీ, నాతో చెప్పించారు కదా. సరే ఒప్పుని ఫ్లే same question, okay, same setup.
yeah
ఒకవేళ మీరు పక్కన సీట్లో కూర్చొని డ్రైవింగ్ సీట్లో మా ఎన్టీఆర్ అన్న ఉంటే
అప్పుడు నేను డ్రైవింగ్ సీట్ తీసుకుంటా.
మీరు డ్రైవింగ్ సీట్లో ఉంటారు.
అప్పుడు నేను డ్రైవింగ్ సీట్ తీసుకుంటా. Yeah,
One last question one last question Mechanic రాకీలో మీరు అందరికీ డ్రైవింగ్ నేర్పిస్తున్నారు కదా, అలా మీరు ఈ ఫిలిం ఇండస్ట్రీలో డెడికేషన్, డిసిప్లిన్ లాంటివి ఎవరి దగ్గర నుంచి నేర్చుకున్నారు? మీరు అందరికి నేర్పించారు, మీరు నేర్చుకో నేర్చుకోవాల్సి వస్తే డిసిప్ డిసిప్లిన్, డెడికేషన్ ఎవరి దగ్గర నుంచి?
డిసిప్లినా మనకు కూడా ఈ మధ్యనే వస్తుంది డిసిప్లిన్. నేర్చుకుంది అంటే వన్ పర్టికులర్ పర్సన్ ఏం ఫాలో కాలేదు.
ఎవ్రీ వన్.
అందరూ డిసిప్లిన్డే పాపం. స్టార్ లైన్ వాళ్ళందరికీ డిసిప్లిన్ ఉంది, ఒకళ్ళని అని చెప్పలేం కదా. I took little bit from everyone.
అరే వెరీ నైస్,
డిస్టింక్షన్లో పాస్ అయ్యారు సార్.
And ఈమె ఈమె దగ్గర కొంచెం డిసిప్లిన్ నేర్చుకున్నా. ఈమె సెట్లో అందరికంటే ముందు వస్తుంది పాపం. ఈ రోజు కూడా ఈవెంట్కి జల్ది వచ్చింది. సో Shraddha Srinath దగ్గర కూడా కొంచెం నేర్చుకున్నా discipline.
అరే very nice, very nice. అరే శ్రద్ధ కోసం క్లాప్స్ కొట్టాలప్ప మనం. ఇంకొక క్వశ్చన్, మెకానిక్ రాకీలో కూడా సూపర్ స్టెప్లు వేశారు కదా, మరి ఇండస్ట్రీలో మీరు డాన్స్ ఎవరి దగ్గర నుంచి ఆర్ ఎవరిని చూసి నేర్చుకున్నారు?
అవును, డాన్స్ డెఫినెట్లీ అన్ననే.
The N T R.
Yes, అన్ననే.
Okay, and final question.
Dance and acting both అన్ననే.
అరే అబ్సల్యూట్లీ. అండ్ ఫైనల్ క్వశ్చన్, మీ ప్రకారంగా రాత్రి ఎంత లేట్ అయినా సరే పొద్దున టైంకి సెట్కి పొద్దున టైంకి సెట్కి వెళ్ళిపోవాలన్నది ఎవరి దగ్గర నుంచి నేర్చుకున్నారు?
యాక్చువల్లీ వాళ్ళిద్దరు వస్తారండి టైంకి, నేనే టైంకి రాను.
అచ్చా, సో వాళ్ళ దగ్గర.
ఇద్దరు పొద్దున్న దాకా షూటింగ్లు చేసి మళ్ళీ మన షూటింగ్కి వస్తుంటారు.
ఓ
మనం నైట్ ఖాళీ ఉన్న అంటే దొర్లుతుంటాం మంచం మీద. కానీ బట్ I think ఈ సినిమా మధ్యలో తరుణం నుండి నేను కూడా కొంచెం డిసిప్లిన్ తయారైనా. సో yeah,
వాళ్ళిద్దరు చాలా హ్యాపీగా ఉన్నారు అసలు అక్కడి నుంచి. ఓకే, very ఏ thanks అమ్మా, ఒకసారి ప్లీజ్ మాస్కా దాస్కి.
definitely thank you thank you.
oh ఒక్క నిమిషం. Okay Meenakshi, this is for you. There you go Meenakshi Chaudhary. నాకు డౌట్ అండి, అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నేను ఏ థియేటర్కి వెళ్ళినా సరే ఇద్దరు మాత్రం కన్ఫర్మ్డ్గా ఉండే, బయట పాప్కార్న్ వాడు, థియేటర్ లోపల మీరు. ఓకే, నా క్వశ్చన్ ఏంటంటే మీరు ఏదన్నా మార్నింగ్ సెట్కి వెళ్ళినప్పుడు మీరు అడిగే ఫస్ట్ క్వశ్చన్ ఈరోజు సీన్ ఏంటనా, లేకపోతే ఇది ఏ సినిమా సెట్ అనా, ఈరోజు హీరో ఎవరన్నా, ఏ క్వశ్చన్ అడుగుతారు?
అలా కాదు అండి. I think I think every day I I come prepared knowing which set, which film, which hero it is. So yeah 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 hundred percent.
sure. సరే, అయితే ఇంకా గ్రిల్ చేద్దాం. ఓకే, ఈ ఇయర్లో మేము గుంటూరు కారం మహేష్ బాబు గారితో, తర్వాత గోట్ దళపతి విజయ్ గారితో, ఆ తర్వాత మొన్న లక్కీ భాస్కర్ దుల్కర్ గారితో, తర్వాత మట్కా వరుణ్ తేజ్ గారితో, ఇప్పుడు Mechanic Rocky మా Vishwak Sen తో.
అవును,
మీ ఫేవరెట్ హీరో ఎవరు వీటిలో?
ఇది ఇది టఫెస్ట్ క్వశ్చన్, అన్ఫేర్ ఇది.
ఇప్పుడు ఇప్పుడు నా Shraddha, you can help him out.
But but I'll tell you, I'll tell you.
Yeah.
Um, అందరూతో ఒక్కొక్క quality I've learned, and that is my most favorite thing. Mahesh Babu sir's uh, discipline, um, Thalapathy sir's, Vijay sir's uh, consistency, um, Dulquer Salmaan sir's um, humility, uh, Varun Tej's um, thorough gentleman nature, and Vishwak Sen's proper, fun, chill, energetic uh, youthfulness set ke. So,
అరే వా సార్, వందకు వంద మార్కులు ఇచ్చేచ్చు ఇవిడికి కదా. అస్సలు పర్ఫెక్ట్ మిస్ ఇండియా ఆన్సర్ ఇచ్చింది అసలు ఇక్కడ. అరే, thank you so much, very sweet of you.
thank you.
And actually Shraddha గారిని ఒకే మీకు క్వశ్చన్ కూడా కాదండి, ఒక ఒక
కాదు కాదు, నేను అడుగుతా శ్రద్ధ గారి. నేను ఇక్కడున్నా ఇక్కడున్నా. సో చాలా కొంచెం కాంప్లికేటెడ్లా ఉంటుంది కానీ కాంప్లికేటెడ్ కాదు మ్యామ్. సో Vishwak Sen గారు ఫస్ట్ సినిమా ఫలక్నుమా దాస్ కోసం మిమ్మల్ని వచ్చి కలిసి
నాకు ఆల్రెడీ తెలుసు మీరు ఏం అ- ఆ, అడుగుతున్నారని. ఓకే, అడగండి అడగండి.
అర్థమైపోయింది. ఓకే, సో ఫలక్నుమా దాస్ సినిమా కోసం బెంగళూరు వచ్చి మిమ్మల్ని అడిగితే మీరు రిజెక్ట్ చేశారట. సో దానికి ఇప్పుడు మేము రీజన్ తెలుసుకోవచ్చా?
అవును, ఏ- నేను ఎందుకు ఆ, వద్దని చెప్పాను?
యా యా
అద్ అద ఓకే, ఎందుకంటే చాలా సింపుల్. మనం యాక్టర్స్ చాలా స్క్రిప్ట్స్ని వద్దు, మేము చేయ నేను చేయను అని మేము చెప్తాం. ఆ, ఆ స్క్రిప్ట్లో కూడా నాకు అంత ఏం ఎక్సైటింగ్ దొరకలేదు దాని కాబట్టి నేను నేను చేయను అని చెప్పాను. ఇప్పుడు నాకు విశ్ ఆ, విశ్వక్ నన్- ఆ, కానీ నాకు విశ్వక్తో పని చేయాలి అని నాకు ఆశ ఉంది అప్పటి నుంచి ఇ- ఇప్పటి వరకు అండ్ ఫ్యూచర్లో కూడా.
వావ్,
అండ్ ఇది ఇది అయింది. I'm telling you, when like the stars align and everything falls into place, అప్పుడు everything will move smoothly.
బా
So our stars align and we did Mechanic Rocky.
nice Nice answer. And ఇప్పుడు ఫస్ట్ టైం Vishwak Sen గారితో చేశారు కాబట్టి అప్పటికి ఇప్పటికి మీరు ఏమైనా డిఫరెన్స్ చూసారా ఫస్ట్ టైం మిమ్మల్ని కలిసిన దానికి అండ్ ఇప్పటికి?
I think ఒక ఒక రెస్పాన్సిబిలిటీ ఏంటి, ఒక రెస్పాన్సిబుల్గా అయిపోయాడు కొంచెం. I think, do you think there's a change?
అప్పుడు కూడా చాలా రెస్పాన్సిబుల్గా టికెట్ తీసుకుని వచ్చినా నేను, టికెట్ లేకుండా ఏం రాలే.
Thank you sir, and అలాగే thank you ma'am, thank you so much.
Thank you, thank you.